శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 21వ తేదీ 2024వ సంవత్సరం మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్న ఈరోజు తిథి త్రయోదశి, నక్షత్రం స్వాతి ఉన్నది. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు మాత్రమే అనుకూలంగా ఉంది. కరెంటు పనులకు అనుకూలంగా ఉన్నది. అలాగే సిజరేనియన్ ఆపరేషన్ లాంటి వాటికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే ప్రమాదంలో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్లకు సహాయ సహకారాలు అందించడానికి ఈరోజు అనుకూలంగా ఉంది. మంగళవారం రోజున మనం ఇతరులకు సహాయం చేసినట్లయితే రాజయోగ భోగ సుఖాలు అనుభవిస్తామని చెప్తుంది జ్యోతిష శాస్త్రం. నీచ భంగ రాజయోగ కారణమైన గ్రహమే కుజగ్రహం. శీఘ్రంగా పెళ్లి కావాలన్నా కుజుడే కారణం, శీఘ్రంగా సంతానం కలగాలన్నా కుజుడే కారణం. కుజగ్రహం అనుమతి లేకుండా సంతాన ప్రాప్తి కలగదు. కుజగ్రహం అనుమతి లేకుండా రాజయోగ భోగాలు ఉండవు. కుజగ్రహం అనుమతి లేకుండా ఒక ఉద్యోగం అనేది లభించదు. ఉద్యోగం రావాలన్నా, కొడుకు పుట్టాలన్నా, పెళ్ళి అవ్వాలన్నా కుజగ్రహం యొక్క ఫలితం కావాలి. ఈ కుజుడు అనుకూలించాలి అంటే మనమంతా కూడాను కందులు దానంగా ఇవ్వడం, కందిపప్పుని ఆహారంలో తీసుకోవడం, మంగళవారం రోజున తప్పనిసరిగా కందిపప్పు ఆహారంలో తీసుకుంటే వారికి శుభాలు కలుగుతాయి. పప్పు ఆహారంలో, కందిపప్పు ఆహారంలో తీసుకోవాలి. లేదు కందిపప్పుతో చేయబడినటువంటి ఆహారాన్ని ఇతరులకైనా మనం దానంగా ఇచ్చినా కూడాను మనకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ కుజుడికి ఇష్టమైనటువంటిది కందులు. అలాగే ఈ కుజుడు సంతానానికి మూలమైనటువంటి వాడు. చాలామందికి సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది, కొంతమందికి వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. మరి వీళ్ళందరికీ చెప్పదగినటువంటి మరో టెక్నిక్ ఏమిటి అంటే, తొందరగా పెళ్ళవాలన్నా శీఘ్రంగా సంతాన ప్రాప్తి కావాలన్నా కుజుని ఇష్టమైనటువంటి దైవం లక్ష్మీ నరసింహుణ్ణి మనం ధ్యానించుకోవాలి. లక్ష్మీ నరసింహ స్వామినే నమః. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత విశ్వమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ లక్ష్మీ నరసింహస్వామి, నీవు నాకు సహాయాన్ని చెయ్యి, శీఘ్రంగా వివాహం చెయ్యి, శీఘ్రంగా సంతానాన్ని కలిగించు, తొందరగా నాకు ఉద్యోగాన్ని ఇవ్వు, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు అని మనం వేడుకోవాలి. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కొన్ని కష్టాలుంటాయి, సమస్యలుంటాయి. సమస్యల సుడిగుండం అన్నట్లుగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి వ్యక్తులను నేరుగా మీరే కలుస్తారు. మధ్యవర్తులు లేకుండా మీ పనులు మీరే ఈరోజు చక్కబెట్టుకుంటారు. కొంతమంది మీడియేటర్స్ ఎంచుకుంటారండి. మీడియేటర్స్ కొంత లాభాన్ని పొందుతారు. కానీ మరి వాళ్ళ ద్వారా మీకు పనులు కావడం లేదో ఏమో కానీ ఈరోజు నేరుగా మీరే రంగంలోకి దిగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈరోజు చక్కగా ఆకుపచ్చ వర్ణంలో ఉండేటువంటి పండ్లను ఇతరులకు దానం చేయాలనుకుంటారు. అదేవిధంగా పండ్లని అనాథలకు, వృద్ధులకు దానం చేయాలనుకుంటారు. కొంత సమాజ సేవ చేయాలనే ఆలోచన మీకు కలుగుతుంది. ఆ విధంగా మీరు ఈరోజు సేవ చేయగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి యొక్క రాజకీయ నాయకుల యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రజలలో బాగా ఇనుమడించిపోతాయి. ప్రజలందరూ మీకు నమ్ముతారు. మీకు చక్కగా వారి యొక్క అండదండలు ఉంటాయి. తదుపరి సింహరాశి. సింహరాశి రంగంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి పనివారులకు ఈరోజు మంచి పని దొరుకుతుంది. పుష్కలమైనటువంటి భోజనము, విందు భోజనము ఈరోజు మీకు రుచి చూస్తారు. తదుపరి తులారాశి. తులారాశి రాజకీయ నాయకులకు తిరుగు లేకుండా ఉంటుంది. ప్రజల యొక్క మన్ననలను, ప్రశంసలు పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి వ్యాపారులకు ఊహించినటువంటి లాభాలుంటాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈరోజు కొన్ని నష్టాలుంటాయి. అలాగే ఖర్చులు ఎక్కువ అవుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు ఆశించినటువంటి విధంగా సక్సెస్ అవుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి స్త్రీలందరికీ ఈరోజు సౌఖ్యంగా ఉంటుంది. అనుకున్నటువంటి విధంగా వ్యవహరిస్తారు. విద్యార్థులకు ఆశించినటువంటి ఫలితాలు దక్కుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారులకు లాభాలున్నాయి, విద్యార్థులకు ఫలితాలున్నాయి. అదేవిధంగా అన్ని రంగాల వారు కూడాను మంచి విందు భోజనాన్ని ఈరోజు చూస్తారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.